కన్న కొడుకు దూరం పెట్టాడు. అండగా ఉండాల్సిన కూతుళ్లు వద్దనుకున్నారు. అరవై ఏడు ఏళ్ల వయసున్న ఆ వృద్ధ దంపతులకు ఇప్పుడు ఒకరికి ఒకరు తప్ప తోడెవ్వరూ లేకుండా పోయారు. కడుపున పుట్టిన వారి ఆదరణ కోల్పోయిన తమలాంటి వారి పరిస్థితి మరొకరికి రావద్దని అనాథలకు పేదలకు సహాయం చేస్తూ ఆ వృద్ధ దంపతులు సంతృప్తి పొందుతున్నారు. అందరూ ఉన్నా ఎవరి ఆదరణ లేక అనాథలుగా మారిన వారు దిక్కులేని అనేక మందికి దిక్కయ్యారు. అయినా వారి ఆదరణ కోల్పోయిన వారు అనేక మందిని ఆదరిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న వృద్ధ దంపతుల జీవనంపై Raj news special story.
కన్న కొడుకు దూరం పెట్టాడు. అండగా ఉండాల్సిన కూతుళ్లు వద్దనుకున్నారు. అరవై ఏడేళ్ల వయసున్న ఆ వృద్ధ దంపతులకు ఇప్పుడు ఒకరికి ఒకరు తప్ప తోడెవరూ లేకుండా పోయారు. కడుపున పుట్టిన వారి ఆదరణ కోల్పోయినా తమలాంటి వారి పరిస్థితి మరొకరికి రావద్దని అనాథలకు పేదలకు సహాయం చేస్తూ ఆ వృద్ధ దంపతులు సంతృప్తి పొందుతున్నారు. అందరూ ఉన్నా ఎవరి ఆదరణ లేక అనాథలుగా మారిన వారు దిక్కులేని అనేక మందికి దిక్కయ్యారు. అయినా వారి ఆదరణ కోల్పోయినా వారు అనేక మందిని ఆదరిస్తూ ఆదర్శంగా నిలుస్తున్న వృద్ధ దంపతుల జీవనంపై Raj news special story. నిరాదరణకు గురై అనేక మందిని ఆదరిస్తున్న ఆ వృద్ధ దంపతులే సముద్రాల భాగ్యలక్ష్మి, ఐలయ్య. వీరి స్వస్థలం హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని భీంపెల్లి గ్రామం. నలభై ఏళ్ల క్రితం భీంపెల్లి నుంచి జీవనోపాధి కోసం హన్మకొండకు వలస వచ్చారు. ప్రస్తుతం హన్మకొండ నగరంలోని పోచమ్మకుంటలో నివాసం ఉంటున్నారు. ఈ దంపతులకు ఒక కొడుకు, ఇద్దరు కూతుళ్లున్నారు. మేస్త్రి పనిచేస్తూ కుటుంబాన్ని నెట్టుకొచ్చిన ఐలయ్య కొడుకు కూతుళ్లను చదివించి పెళ్లిళ్లు చేశాడు. కుమారుడు ఓ ప్రైవేట్ ల్యాబ్ నడుపుతూ స్థిరపడ్డాడు. ఆ కొడుకు తల్లిదండ్రుల ఆలనా పాలన పట్టించుకోవట్లేదు. అరవై ఏడేళ్ల వయసున్న ఈ దంపతులను కూతుళ్లు సైతం పట్టించుకోవట్లేదు. ముసలితనంలో తమ ఆలన పాలన చూసుకునేవారు లేక అనాథలుగా మిగిలిన భాగ్యలక్ష్మి, ఐలయ్య దంపతులు తాము సంపాదించిన దాంట్లో కొంత అనాథలకు, అభాగ్యులకు సాయం చేస్తున్నారు. అందరూ ఉండి దిక్కులేని వారిలా మరొకరు ఉండొద్దని స్వచ్ఛంద సేవకు శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా కాళ్ళు చేతులు లేని అంగవైకల్యం ఉన్నవారికి ఆర్థిక సహాయంతో పాటు నిత్యావసర సరుకులు అందిస్తున్నారు.
ఇరవై నాలుగులో సిటీకి వచ్చినాం. కూలి చేస్తున్నాం, కూలి చేసుకుంటే బతికినాం. కొంత కూలి పాప కూలి చేసుకోవాలి సంపాదించినాం. పిల్లలు మంచిగా ముగ్గురు పిల్లలుగా ఇక్కడ ముగ్గురు పెళ్ళిళ్ళు చేసినాం. పెళ్ళి చేసినాక కొడుకు పెళ్లి చేసిన, కొడుకు పెళ్లి చేసినాక కొడుకు పెళ్ళని పట్టుకొని బయటికి నెల రోజులకి వెళ్ళాడు. మరి రూపాయి కట్నం లేకుండా పెళ్లి చేసినాం. పెళ్లి చేసినాక బయటికి వెళ్ళి ఇక మమ్మల్ని పట్టించుకోలేదు. అప్పటి నుంచి ఏందిరా అంటే నాకు నీకు సంబంధం లేదు రాలిపోన్నాడు. అన్నందుకు నేను పుసుకుని నమ్మి వీడు ఇట్లా చేస్తాడు ఇట్లా భయపడి వాడు వస్తున్నావు అని ఆశకు ఇద్దరు ఆడపిల్లల పెళ్ళి గిఫ్ట్లు చేసి రాసిన.
తాము చేసే సేవా కార్యక్రమాలు నచ్చని కొడుకు కూతురు తమను తిడుతూ కొడుతున్నారని వాపోతున్నారు. కరోనా సమయం నుంచి నలుగురికి సహాయం చేస్తున్న ఈ దంపతులు ఇప్పుడు అందరూ ఉన్న అనాథలుగా మిగిలిపోయారు. తాము బతికినంత కాలం తమ ఆస్తిని అనాథలకు పంచుతామని చెబుతున్నారు. తమ బాగోగులు పట్టించుకుని పిల్లలకు మాత్రం చిల్లిగవ్వ ఇచ్చేదే లేదని చెబుతున్నారు.
నా కొడుకు ఉండి సుధా వానికి కారు ఉండి సుధా ఎట్లున్నారని అడుగులేదు, ఏం తింటానని అడుగులేదు, బిడ్డలు అడుగులేదు, కొడుకు అడుగులేదు, ఎవ్వరు అడుగులేదు. దొంగలను చూసినట్టు చూసుకుంటూ పోతా ఉండ్రు. నేను పిల్లల కానేందుకు కనకెందుకు, ఆరోగ్యం మంచిగున్నదే, ఇంతవరకు అన్నం తినకపోతే రెండు అవుతుంది, ఎవడు పెట్టాలి మాకు, ఎవడు చేయాలి? వీళ్ళని అన్నది ఎందుకు? కాళ్ళు రెక్కలు లేనప్పుడు మాకు పెట్టేందుకే కదా. వాళ్ళని పైసలు పెట్టమంటలేదు, నాకు నాకు వండి పెడితే చాలు. నా కొడుకు ఎందుకు ఇంత బాగా మొన్న పెన్నం వచ్చి కొడితే చేతులు కట్టుకొని నిల్చున్నాడు. ఉయ్యమంటలేడు, కయ్యమంటలేడు. ఏందిరా నీ పెళ్ళం కొడతానే నువ్వు సప్పుడు చేస్తలేవంటే నేను సప్పుడుగా నిల్చున్నాను. పోయి గట్టిగా పట్టుకున్నా పట్టుకున్నా సప్పుడు. పోలీస్ స్టేషన్ పోతే ఆ రక్తం చూసి వాళ్ళ ముగ్గురు నాకు లోపడే అన్నారు, బిడ్డ కొట్టింది కొడుకు. మళ్ళీ తెల్లారి పిలిచి నువ్వు ఇదే తప్పు, మీది మీరు మేము మాట్లాడకుండా, నేను ఎంక్వైరీ చేసిన నేను ఎంక్వైరీ చేసిన మీదే తప్పు అని ఎలా కొట్టిండ్రు సార్.
తిన్నారు పెండ, ఇంకేమో పెండ తిన్నారు.
మమ్మల్ని పిలిచి ఎవ్వరిని పిలవలేదు, వాళ్ళని పిలవలేదు, ఏం లేదు.
వాళ్ళ విలువలే ఇక.
తెల్లారి మమ్మల్ని రమ్మంటే ఇద్దరు ఆగమైన ఏం మాట్లాడలేదు, సప్పుడే వచ్చినాం.
కనిపించిన పిల్లలు దూరం పెట్టిన అరవై ఏడేళ్ల వయసులో అనాథలను కుటుంబ సభ్యులుగా భావిస్తూ సహాయం చేస్తున్న ఈ వృద్ధ దంపతులకు అందరూ హ్యాట్సప్ చెబుతున్నారు. నిరాదరణకు గురైన వారు కుంగిపోకుండా సేవ చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న వృద్ధ దంపతుల జీవనం అనేక మందికి స్ఫూర్తిగా నిలుస్తుంది. ఇప్పటికైనా ఆ వృద్ధ దంపతులు కన్నవారు చేరదీయాలని, వారు చేసే సేవా కార్యక్రమాలకు అండగా ఉండాలని ప్రజలను కోరుకుంటున్నారు.
రైట్, ఇది వాళ్ళ స్పెషల్ ఫోకస్. చూస్తూనే ఉండండి.